రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతికి వేగంగా అడుగులు పడుతున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటించారు. కూటమి ప్రభుత్వ విధానాలతో దేశ విదేశీ సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నాయన్నారు. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి SIPB సమావేశంలో 35,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే 33,000 కోట్ల విలువైన 19 ప్రాజెక్టులకు ఆమోదం తెలిపారు.
సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన 6వ రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి SIPB సమావేశం జరిగింది. ఈ భేటీలో అనకాపల్లి జిల్లా కొమరవరంలో Deccan fine chemicals private limited సంస్థకు చెందిన 1560 కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. ఈ సంస్థ 1800 మందికి ఉద్యోగాలిస్తామని ప్రతిపాదించింది. ఇక సత్యసాయి జిల్లా పాలసముద్రంలో 1400 కోట్లతో 800 ఉద్యోగాలిస్తామన్న భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ సంస్థ ప్రతిపాదనలకు SIPB పచ్చజెండా ఊపింది. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో PUR energy private limited సంస్థ 1286 కోట్ల పెట్టుబడులతో 1200 ఉద్యోగాలు, అనకాపల్లి జిల్లా రాంబిల్లిలో Blue Jet health care limited సంస్థ 2300 కోట్లు, జూపిటర్ రెన్యూవబుల్స్ ప్రైవేట్ లిమిటెడ్ 2700 కోట్ల పెట్టుబడులకు అంగీకారం తెలిపింది. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో ATC tyres 1779 కోట్ల పెట్టుబడులతో 600 ఉద్యోగాలు లభించనున్నాయి. తణుకులో రాంభద్ర ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ 228 కోట్లతో స్థాపించనున్న టెక్స్టైల్స్ ప్రతిపాదనకు SIPB ఆమోదం తెలిపింది. కృష్ణా జిల్లా మల్లవల్లిలో మోహన్ స్పింటెక్స్ సంస్థ 482 కోట్లతో 1525 ఉద్యోగాలు కల్పిస్తామని ప్రతిపాదించింది. తిరుపతి జిల్లాలో Wingtech mobile communications private limited సంస్థకు చెందిన 1061 కోట్ల పెట్టుబడులకు పచ్చజెండా ఊపింది. చిత్తూరు జిల్లాలో అలిప్ సంస్థ 5 కోట్ల పెట్టుబడులతో 1500 ఉద్యోగాలు ఇవ్వనుంది. ఎనర్జీ డిపార్ట్మెంట్లో ఏలూరు జిల్లా నితిన్ సాయి కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ 150 కోట్ల పెట్టుబడుల ద్వారా 500 మందికి ఉద్యోగాలిస్తామనే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లాలో Desraj solar energy private limited సంస్థ 2920 కోట్లతో 230 మందికి ఉపాధి కల్పిస్తామని ప్రతిపాదించగా SIPB ఆమోదం తెలిపింది. బొండాడ ఇంజనీరింగ్ లిమిటెడ్ సంస్థ 9000 కోట్లతో 3900 మందికి ఉద్యోగాలు కల్పిస్తామని తెలిపింది. కడప జిల్లాలో Amplus energy solutions private limited సంస్థ 3941 కోట్ల పెట్టుబడులతో 260 ఉద్యోగాలు కల్పించనుంది. పర్యాటక విభాగంలో తిరుపతిలో బెంగాల్ అల్టిమేట్ రిసార్ట్స్ LLP సంస్థ 150 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. ఈ సంస్థ ద్వారా 350 ఉద్యోగాల కల్పన జరగనుంది. వీటన్నిటికీ SIPB ఆమోదం తెలిపింది. 6 SIPB సమావేశాల్లో కలిపి 76 ప్రాజెక్టుల ద్వారా 4,95,796 కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపామని, వీటి ద్వారా 4,50,934 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయని సీఎం చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలో పెట్టుబడుల కోసం ముందుకు వచ్చి ఒప్పందాలు చేసుకున్న సంస్థలతో ప్రాజెక్టుల శంకుస్థాపన నుంచి ప్రారంభోత్సవం వరకు అధికారులు నిరంతర పర్యవేక్షణ జరపాలని సూచించారు. ప్రతి ప్రాజెక్టు పురోగతిని నిరంతరం ఫాలోఅప్ చేయాలన్నారు. సంస్థల పెట్టుబడులు, క్షేత్రస్థాయి పనుల స్థితిగతులను తెలుసుకునేందుకు డాష్ బోర్డు తీసుకురావాలని ఆదేశించారు. పెట్టుబడులతో పాటు వచ్చిన ఉద్యోగాల వివరాలను పోర్టల్లో పెట్టాలని సూచించారు. వ్యవసాయ వ్యర్థాలు తగలబెట్టడాన్ని నివారించాలన్న సీఎం చిన్న చిన్న ప్లాంట్ల ద్వారా అగ్రికల్చర్ వేస్టును సర్క్యులర్ ఎకనామీగా మార్చాలని సూచించారు. అగ్రికల్చర్ వేస్టును సద్వినియోగం చేసుకునే పరిశ్రమలకు ప్రోత్సాహం ఇవ్వాలని ఆదేశించారు. పర్యాటకంలో హోటళ్లు, రూముల కొరతను నివారిస్తే పర్యాటకానికి ఊపు వస్తుందన్నారు.